పిల్లలు బాగాలేకుంటే ఏలూరులో సిఎంసి హాస్పిటల్ చూపించిన, కర్నూలు చూపించిన, హైదరాబాద్ చూపించినాను, బాగా కాలేదు. ఆడ వచ్చేసి ముప్పై మూడు లక్షల వరకు అడిగిండ్రు లివర్ మార్చనీక, లివర్ మార్చనీకి ముప్పై మూడు లక్షలు అడిగిండ్రు. మా దగ్గర అంత డబ్బు లేవని చెప్పి ఒక సైలెంట్గా అయిపోయింది. అయిపోయినాక తర్వాత ఇంకా అవ్వ దగ్గరికి వ్యాపారం అయితే వేరే వాళ్ళు అవ్వ దగ్గరికి పోయి బాగా అవుతుందని చెప్పిండ్రు. అవ్వ దగ్గరికి వచ్చినాను.
ఓసారి ఎంత అడిగిండ్రి?
ఇరవై మూడు లక్షలు ఒక దగ్గర లివర్, నా లివర్ ఇస్తే ఇరవై మూడు లక్షల వరకు అడిగిండ్రి. తర్వాత నా లివర్ వేయకుంటే ఏలూరులో వచ్చేసి ముప్పై మూడు లక్షలు అడిగినారు.
ముప్పై మూడు లక్షలు.
ముప్పై మూడు లక్షలు పెట్టినా ఈ పిల్లోడు నమ్మకం లేదు, పన్నెండేళ్ళ వరకు గ్యారంటీ ఇవ్వలేము అని చెప్పిండ్రు. అని చెప్పినాక ఇట్లా వ్యాపారం తిరుగుతుంటే ఇంకా ఆలోచన చేసుకుంటా దిగులు చేసుకుంటా అన్ని ఊర్లో చెప్పినాడు ఈయనేమి, ఇట్లా నా కొడుకు బాలేదమ్మా, నా కొడుకు బాలేదమ్మా అని ఎంతోమంది సాయం చేసినారు. ఐదు వేలు పదివేలు కానీ ఇచ్చినారు. అట్లా ఊర్లో వాళ్ళే ఇచ్చి పంపిస్తుంటే అవి కూడా చూపి పెట్టడం. ట్రిప్ ట్రిప్కి యాభై వేలు అరవై వేలు, ట్రిప్ ట్రిప్కి యాభై వేలు అరవై వేలు, ఊక మా మందులకి ఖర్చుకి అడ్మిట్ ఫీజుకే చెప్పింటే ఇట్లా బోండి ముత్యాలమ్మ కాడైతే బాగా అవుతుందని చెప్పినారు. అప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చినాము, తెలియకోకున్నట్టు వచ్చి కూర్చున్నాము. కూర్చోండి పిలిచింది అవ్వ, పిలిచి మీ పిల్లలకి బాగాలేదు కదా, లివర్ బాగాలేదు కదా అని చెప్పి, లివర్ బాగాలేదంటే అవునమ్మా ఇట్లా వచ్చినాం లివర్ బాగాలేక అంటే బాగా అవుతుంది పోయి ఏం లేదు, తొలిసాకు పాలు అంగారేస్తే ఆపి నలభై ఒక్క రోజు తాపి బాగా అవుతుందని చెప్పి అట్లా నువ్వు చెప్పినట్టు నలభై ఒక్క రోజు బాగా ఇంకా కొంచెం వాపు తగ్గలే. మళ్ళీ వచ్చినాము. మళ్ళీ వస్తే ఏం లేదు పో తమలపాకు అంగారేసి జయ ఆంజనేయ జయ రాంజనేయ అని తాపమనింది. ఇప్పటికైతే ఏం లేదు నా కొడుక్కి. ఇటు నుంచి ఇట్లా పడింది ఆపరేషన్.
ముప్పై మూడు లక్షలు డాక్టర్ కాదన్నాడు.
తల్లి
మళ్ళీ డాక్టర్ మళ్ళీ లివర్ ఈ లివర్ మార్చాలన్నారు. మళ్ళీ ఈ లివర్ వేయాలన్నారు.
నువ్వు ఉన్నావమ్మా, నిన్ను నమ్మి వచ్చినా మేము.
ఉన్నదానికే కదమ్మా నేను నమ్మించిన
నీ లివర్ వేయకోకుండా మళ్ళీ ఆకుతో బాగా చేసి నీ తొలిచి
నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావు,
ఇవ్వలేదమ్మా. అమ్మా బండారు కానీ
చూపి
నువ్వు ఉన్నావు. గాలిని చూపిస్తామమ్మా, చూపిలేం కదా, గాలిని చూపిలేం కదా.
ఇవ్వలేదమ్మా, తోలపాకు తులసాకు లేసు.
నువ్వు ఉన్నావు. ఇది వ్యాపారం అయితే కానీ పొద్దున మొక్కుకొని నిన్ను పెట్టుకొని పోతే జరుగుతుంది. ఈ కోకునలు కానీ ఇస్తారు డబ్బులు. తల కొట్టుకొని నిన్ను మొక్కుకొని పోతే అవుతుంది. ఇప్పుడు కానీ నా మనవరాలకి హాస్పిటల్ అడ్మిట్ అయినాము. ఈరోజు ఖచ్చితంగా పంపిస్తే బెస్తారం ఇంటికి పంపిస్తే పొద్దు పొడితే శుక్రవారం వస్తాను నీ కాడికి. నిన్ను నమ్మి నిన్ను వచ్చినాడికి నా మనవరాలకి ఏం లేదు. అయినా పెట్టుకున్నారు వీళ్ళు, ఏం చేసి పెట్టుకున్నారో ఆసుపత్రికి తెలియదు నాకు. నువ్వు పంపించాలి నన్ను ఇంటికి. పొద్దు పొడితే శుక్రవారం నీ కాడికి వస్తా, మా ఆయననే ఒప్పించ మా ఆయన తోలుకొని వస్తాడు అని నేను మొక్కుకొని తల కొట్టుకున్న ఆసుపత్రిలో ఏడుచుకుంటే ఇదే మొక్కుకున్నా అట్లా అన్నట్టు పంపించినాడు. డిశ్చార్జ్ అయ్యాను, నిన్న వచ్చినాం, డిశ్చార్జ్ ఇంటికి వచ్చినాం, ఈరోజు వచ్చినాం.
సరే మీకు ముప్పై మూడు లక్షల కాదు లివర్ మార్ లివర్ మార్చుకోకుండా నా శక్తి చూపించిన. నేనేమంటే నేను బాగా చేయలే, మా ఆయన బాగా చేసినాడు.
ఆకు తొలిచే కదా బాగైంది.
అవును,
నేను బాగా చేయలేదు, మా ఆయన బాగా చేశారు. నెట్టుకంటే ఆంజనేయ గోవిందా గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా గోవిందా. ఆ పొద్దు ఎవరన్నా కానీ నేను గుండె బజార్లో వస్తున్నా ఒక దినం పెడతాను. నా గుడికొచ్చలో నా ఇంటి వచ్చిన వాళ్ళకి మంచి దినం నడుతుంటుంది. మేము డేట్ పెడతాము. ఆ డేట్లో గుండె ఎత్తున్న పొద్దు ఎవరు వచ్చినా కూడా ఆ గుండె ఇటు ముట్టుకుంటే చాలు పళ్ళు తగల. ఆ నేను నాట వాడేటప్పుడు నిలబడినప్పుడు నేను పిలిచిన వాళ్ళు వచ్చి ఆ గుండె ముట్టుకోవాలా.
సరే సరే
నేను పప్పులు చూపిస్తాను.
ఎన్నో మాట
ఆ పొద్దు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చెల్లి క్రితం ఆ పొద్దు బజార్లో హనుమాన్ సర్కిల్ వచ్చిన వాళ్ళకి ముందే చెల్లి క్రితం ఫలానా రోజుని ఆ పొద్దు కలుసుకోవాలా.
సరే సరే.
స్వామి ఇట్లా కాలు నరం ఇరిగింది.
ఏమి కాదు, జై శ్రీరామ జై హనుమ అని తొలిచాక తలప నూనె దంచి జై హనుమాన్ చెక్కుపోతుంది. పో.
ఈడ ఈ పాప కదా నీ నీ వల్లే పుట్టింది, అందుకే నీ పేరు పెట్టినాం, అందుకే నమ్మకం అమ్మ.
సరే, నువ్వు ఒకసారి యాభై వేలు కట్టినావు, ఒకసారి ఇరవై వేలు కట్టినావు.
అదే అవును, కట్టినాను. అవునవును.
అది కోర్టులో ఉన్న స్థలం, అది కోర్టులో ఉందన్నారు, అవునా కాదా?
చెప్తున్నారు బాబు. అదే అదే అవునవును.
అది కసం నోటికి
అదే కసాపురం రోడ్. బాగైందమ్మా ఇప్పుడు బాగుంది బాగుంది.
బాగా
హార్ట్ అటాక్ ఈడ వస్తుందని చెప్పింటే ఆకు ఇచ్చినాము, ఆకు ఇచ్చినాము.
ఈడ
ఆకా
మాట్లాడకండి.
ఈ ఆకు ఇచ్చి ఇట్లా తిప్పుకోమని చెప్పింటే
ఇట్లా ఇట్లా నా ఎవరికైనా ఆట ఇబ్బంది ఉంటేనా తొలిచాకు తలపాకు దంచి సముద్రం జయ హనుమాన్ ఇచ్చుకోండి. ఎవరైనా చేసుకోవచ్చు. గుండె అటాటాక కానీ గుండె ఇబ్బంది కానీ జయ హనుమాని ఆంజనేయ స్వామి ఎటు చించుతారో ఆయన ఆయన చించి ఒక ఆకు పెడతారు. జయ హనుమాన్ అన్నప్పుడు ఆంజనేయ దగ్గర పెద్ద పవర్ ఉంది. ఆయన దగ్గర ఎన్నో ఆకులు ఉన్నాయి. ఆయన కొండలో ఈ కాయలా బాగలేని ఆకే లేదు. ఆయన కొండలో ఆకులు అన్ని ఆకులు ఉన్నాయి. ఏటికి మీద కసాపులు నిద్ర చేస్తే బాగా అవుతుందంటే ఓ కాయలకు ఒక ఆకు పెడతారు ఆయన. నిద్రలో వచ్చి మీరు పనుకున్నప్పుడు నిద్రలో వచ్చి ఆకు పెడతారు. మీరు ఎవరు కనుక్కోలేరు. ఆయన దగ్గర ఎన్నో ఆకులు ఉన్నాయి ఆ కొండలో.
బాగైంది, బాగైందమ్మా,
బాగా అంటే బాగా అయింది,
బాగైంది,
బాగైంది, బాగుందనే కదా తిరుగుతున్నాం
లేదంటే లేదు.
బాగైందమ్మా నాకు.
కదా ఈడ.
ఫస్ట్
ఫస్ట్ ఆ బ్లడ్ క్యాన్సర్ అన్నారు సార్, బ్లడ్ క్యాన్సర్ అన్నారు సార్. అన్నీ తిరిగినా స్వామి.
కానీ ఎందుకు ఖర్చు పెట్టినావు?
ఏ స్వామి, సుమారు ఒక లక్ష రూపాయలు అయిపోయింది
ఎందుకు ఖర్చు పెట్టినావు? ఆ బిడ్డ కేసు చెప్పేసారు.
చెప్పేసి
మరి నీ- నీకేం ఆకిచ్చింది నేను?
నువ్వు నిమ్మకాయ, యాపాకు, పెద్ద కాకరకాయ ఆడించుకొని పద్దన సందకర తాగనేసి.
ఆ, మన చెకప్ పోయినావా?
మళ్ళీ చెకప్కి దీనికోసం పోతే
ఆ, ఆ క్యాన్సర్ చెకప్ పోయినావా?
పోయినా స్వామి, ఏం లేదు, ఏం లేదన్నాడు స్వామి.
మరి ఆ చెకప్ ఏమన్నారు? ఆ, ఈ గడగా నేను చెప్పినట్టే ఈ గడకి తొలిచాక తొలిచ ఇది ఉండి కప్పును పెడతాడు దిక్కి జయ హనుమాన్ దిక్కు పోతుంది.
సరే సరే స్వామి.
నువ్వు కింద దిగిపో. జయ హనుమాన్ తొలిచాక దిక్కు దిక్కు కలిపి దిక్కు ఇంకెప్పుడు రాకూడదు. మన కొడుకు తప్ప
నమ్మకం వచ్చింది. తెలియకుండా నేను మూడు సార్లు వచ్చినావా తర్వాత
బండి మాత్రం
బండి అయితే ఏం లేదు, రెండు వేల ఎనిమిది వందలు అమ్ముకున్నా, ఎనభై రెండు వేల బండి లారీ కింద పోయింది.
బండి లారీకి దూరిపోయింది. ఆ బండి చూస్తే చచ్చిపోయిన అనుకుంటారు. ఆ బండి చూస్తే
నమ్మరు, ఎవరు నమ్మరు. ఎవరికైనా చూపిస్తే కానీ వీళ్ళు మీరు కాదు వాళ్ళని బుడి చేసింటారులే అని చెప్పినారు. ఇదొక్క దెబ్బనే యాక్సిడెంట్, ఇది ఒక్క దెబ్బ.
రా చచ్చిపట్టినట్టు మీరు
అవును అవును, సచ్చి పట్టినట్టే.
మల పట్టినట్టే మీరు మీరు మల పట్టినట్టే. నేను చేసిపోతారా? నువ్వు ఆచార్య కదా, నాకు పీఠం చెప్పి
సరే
అమ్మవారి పీఠ సన్న పీఠ చెప్పి
సరే చేసిస్తా. నువ్వు అడిగేదే కావాలా, ఎంత అయింది, ఎంత ఖర్చు అయినా
పీట సన్నగా అంటే సింపుల్గా అంటే చెప్తా, అడుగు నిన్ను అడుగు చెప్తా. ఆ పీట పడితే
సరే సరే.
పెట్టినావు, అట్లనే పడుతుంది వాన.
వంగవారాలు నేను అబద్ధం ఏమన్నా? ఆ బద్దు వంగవారన్నా ఆ బద్దు నేను జరిగింటే జరిగింది చెప్పు.
పెట్టినావు. జరిగింది.
నేను ఆ మాట ఎప్పుడు చెప్పినా? యాజుడు నాకు చెప్పిన అబద్ధం ఆ మాట వాన వస్తుందో యాప యాప చెప్పినా
పద్నాలుగో తారీఖు
ఆదివారం ఆదివారం రోజు చెప్పినావు.
ఆదివారం చెప్పింటే పద్నాలుగో తారీఖు.
ఆదివారం రోజు, మంగళవారం కాదు, ఆదివారం రోజు.
ఏమని
ఆది ఆదివారం రోజు వాన వస్తుందని పిల్లలందరూ పిలుచుకొని తొమ్మిది చేసుకొని చెప్పినవి.
పడింది కదా మాట నెక్కింది కదా మాట.
పడింది వాన, నెగ్గిస్తుంది.
బాగుంది. అమ్మ ముత్యాలమ్మ తల్లి వచ్చి నీ కాయ కొట్టుకొని పోతాము, నన్ను చల్ల చూడమ్మా అంటేనే
నువ్వు వెళ్ళిపోతావు అనుకున్నావు,
అవు అయిపోయింది అనుకున్నావా?
కరెక్ట్.
కరెక్ట్.
ఏదో బండి ఇంక వెళ్ళిపోతాను అంతా అమ్మి మంది అని అనుకున్నాడు. మేము ఫోన్ చేసి అవ్వ అవి మల్లెపూలు వాసన చూడు ఎడన్నా కానీ తెచ్చానా, ఆడ ఏడ దొరుకు ఆసుపత్రిలోనా ఇట్లా ఆడ ఇంటి ముందర వేసుకుంటే దొంగతనంగా పెరుక్కొని పోయి అరసారని నా కొడుకుని తోలుకొని పోయి బయట ఉండరా కుక్కలు వస్తాయని పెరుగు చెట్లు ఉంటే దొంగతనంగా ఇంకా ఆయన స్వామి ఫోటో పెట్టుకుంటే సెల్లులో నుంచి పెట్టుకొని అది ఫోటోకి పెట్టి మూతి చూడమన్నారు. డాక్టర్లు చూస్తారని ఇట్లే పెట్టుకుని చూసినాడు. బయట తీసుకొని పోయినాను. అట్లే ఒక్క నిమిషంకే బాగా అయింది.
మళ్ళీ పిల్లడికి
మల్లెపూలు తీసుకొని పక్కకు వచ్చింది. ఓకే చూసినాడు, కండువాలు చూస్తారన్నాడు. మూడు బాగా బీపీ లేదు, కరెక్ట్ ఉంది. రవ్వంత షుగర్ ఒకటి ఉంది అవ్వ, షుగర్ ఒకటి ఉంది. అన్నీ మూడు వందల నాలుగు వందలు ఉన్న అన్నీ అన్నీ కంట్రోల్ అయినా అన్నీ బాగుంది బాగుంది. మాత్రలు కానీ తగ్గించినాడు ఇప్పుడు, మాత్రలు కానీ తగ్గించినాడు.
నేను ఆ పక్క మల్లెపూలు చెప్పినా, మల్లెపూలు ముచ్చుతే గడ్డ పడతాను చెప్పినా. ఇప్పుడు గడ్డ పడినా లేదా?
గడ్డకు పన్నాడు అవ్వ.
గడ్డ పడినా అంటే పన్నా అని చెప్పు.
లేదు లేదు లేదు, గడ్డకు పన్నాడు అయిపోతే అబద్ధం మాట్లాడు.
పన్నాడు
గడ్డకు పన్నాడు అవ్వ చెప్పినట్లు నాకు గడ్డకు పన్నాడు నాకు లేడు నాకు.
నువ్వు ఏడ్చుకుని మల్లెపూలు పీకినావు, ఏడ్చుకుంటా ఏడ్చుకుంటే మల్లెపూలు చేతి పీకినావు.
పెరికినాను అవ్వ, పెరికినాను. పారిపారి వచ్చినాను, రెండు కిలోమీటర్లు ఉంది. అవు చెప్పినట్లేనా మళ్ళీ డాక్టర్లు వచ్చే పోయి చూసేకి కానీ ఆడ టైం లేదు నాకు. పెట్టినాను అవ్వ, అవు చెప్పినట్లేనా గడ్డకేసినారు. ఆయనకు బాగా కాయ కొట్టుకుంటా ఒడిబియ్యం పెట్టుకున్నాను. తొమ్మిది డైన్లు గాజులు ఇచ్చాము సంతోషంగా.
వెంటనే ఐదు లక్షలు ఎత్తిన ప్రాణం పెట్టించిండే.
అట్లా మళ్ళీ ఎట్లా ఎట్లా తిరిగి
కుంకుమ ఒకటి తీసుకుపోయినాము, ఒక వారం తిరిగినాము తిరిగేది అయినా కానీ ఇంకా ఏం కాలేదు. అనాక ఒక రోజు ఒకటి వచ్చినాము, పండుగ రోజు వచ్చినాము, పిలిచలే. ఆదివారం వచ్చినప్పుడు కుంకుమ పెట్టుకొని పో నువ్వు, ఏం కాదు, ఒక్క పైసా ఖర్చు పెట్టాల్సిన పని లేదు మనం. సర్లే అని పోతే ఏం అనలేదు, తెగిపోయా తెగిపోయా.
కేసు కేసు
ఎవరు మనిషి
ఇదే కదమ్మా, దీంట్లో ఉంటుంది.
నువ్వే ఎట్లా కనపడతావు చెప్పు, నువ్వు ఎట్లా కనపడతావు? మాకు కనపడితే అయిపోయా. ఇంకా
అది పెట్టుకొని పోతే ఏదైనా పని అట్లే నెరవేరుతుంది. నాకు కానీ ఎన్నో పనులు అయినాయి. డబ్బులు ఇచ్చేవాడు కానీ మాకు చూసి ఇస్తున్నాడు. నేనేమో డాక్టర్లకి మేము
నువ్వే తల్లి.
అన్ని ఇడిచినా కానీ ఆమె ముడుపు ఆమెకి ఎవరన్నా కానీ చెల్లించేదే అనుకోండి.
నువ్వే నేను
ఒక్క కొంచెం పెట్టుకున్నా గోరుతో పోయేదాన్ని గొడ్ల ద్వారా పెట్టుకున్నదండి ఎవరన్నా కానీ. అది తెచ్చుకునే ముడుపు ఇచ్చిరా ఇచ్చిరా అని చెప్తూనే ఉంటా నేను, ఇచ్చిరా లేదు. పత్తి అమ్మకి వచ్చినప్పుడు ఇస్తాను, కూలీలు వచ్చినప్పుడు ఇస్తాను అంటాడు. ఆయన ఇనలేదు. పోయి మళ్ళీ దాంట్లో బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చా, పోయి ఆడ హాస్పిటల్లో ఫస్ట్ నువ్వు అప్పు కోసి ఇచ్చిరా అని చెప్పిన. అప్పు కోసి ఇచ్చి వచ్చినప్పుడు ఇంతవరకు అయింది హాస్పిటల్కి పోయిందే లేదు నేను.
అప్పుడేమి
ఏంది నీ ముడుపు నీకు తెలియాలనా?
మళ్ళీ ఏం చేస్తా? అప్పుడు ఏం చేస్తా? అవన్నీ ఏం చేస్తా?
ఏం చేస్తావు అక్కడ ఇక్కడ ఇదంతా చేయొద్దా మాకోసమే? మేము కూర్చోనేకి, మేము ఏమన్నా వచ్చినప్పుడు నిద్ర చేసేకి, వెనక వెనకల బిల్డింగు ఇదంతా కూర్చునేకి, ఇదంతా స్థలము, స్థలం ఇది ఇంత ఊరినే వస్తుందా?
ఏం కట్టి ఏం చేసినా ఏం చేసినా
ఇంత స్థలం
తుండ్రి ఆవిడ పూలు మూసి చూసింటే నాకు బాగా అయింది. మాకేమైనా బోర్లో కానీ నీళ్ళు పడినాయి. అప్పుడు ఇంతకుముందు వచ్చి పూలు కానీ కోసుకొని పోయింది. మేము మనకి అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ట్రాక్టర్ అంటాలనుకున్నాను,
బాగానే మల్లెపూలు పుచ్చి వచ్చింది.
మళ్ళీ పూలు నీళ్ళు పడినాయి.
నీళ్ళు నీళ్ళు పడినాయి. పంట
వచ్చి ఈడ పూలు కోసుకొని కానీ పోయి మళ్ళీ పుట్టినాడని ఇంక వచ్చి పొద్దు ఇంకా వాడు భీమ్ ఇవ్వాలి నీకు, మళ్ళీ వస్తాం ఇప్పుడు మోడల్ అయితే మేము మేమిద్దరం వచ్చినాము.
నా కూలీ
ఇవ్వాలి.
సొంతం లేదవ్వా, నువ్వే చూడాలి అంతా అని అందుకే వస్తున్నానవ్వా మళ్ళీ నీతోన.
నిలబడిపోయింది.
నిలిపోయింది పోయిందవ్వా మళ్ళీ, అందుకే మళ్ళీ తానే
మరి ఇస్తాను. ఈ ఈ పిల్లలు ఎత్తుకొని నా గుడి చుట్టూ పోతే మూడు చుట్టూ తిరుగు. మళ్ళీ ఇటుకొచ్చినా నిలబడిపోయింది పారి.
ఒకసారి నిలిపోయింది పోయిందవ్వా.
ఇటుకొచ్చినాక నిలబడిపోయింది పారి.
ఒకసారి చూస్తాను.
ఆ పోతే మూడు చుట్టూ తిరుగు. లే.
ఆ ట్రిప్ ఇసుకేయడం మీ మీకోసమే ఏనా?
వేస్తామా?
నువ్వు టార్ తీసుకురా, నీకు టార్ బాగా నడిచినాక నువ్వు ఓ ట్రిప్ ఇసుకే.
లేదమ్మా, నా కొడుకు ఉద్యోగం ఇచ్చినావు, నా బిడ్డకి పెండ్లు చేసినావు, అన్ని చేసినాము. ఇంక నా బిడ్డ గురించి కూడా నీ దగ్గర రావాలి కదా అడిగేకి, దానికి వచ్చినానమ్మా.
అట్లే కాదు ఉద్యోగం ఏం చెప్పినా
మరి చెప్పింటు నాకే, అది నీ కొడుకు ఉద్యోగం వస్తుంది, నా అనుకోను, నువ్వు నాకు దేవుడు చేయాలా వస్తుంది అన్నావమ్మా.
ఫస్ట్ అట్లే కదా, అమలు చెల్లిచ్చు, నీకు ఉద్యోగం వస్తుందన్న ముందు అమలు చెల్లిచ్చు, నీకు జాబ్ జాబ్ వచ్చిందా కదా?
వచ్చిందమ్మా.
మాట తప్పిందన్న.
లేదు తప్పులేదమ్మా, తప్పులే.
ఎంత జాబ్ ఫస్ట్ ఏమో వచ్చింది?
లక్ష రూపాయలమ్మా. ఫస్ట్ యాభై నాలుగు వేలమ్మా. అమ్మా మాటమ్మా.
అబద్ధ మాట ముందు
మరి ఏమన్నావు, అది ఇచ్చిన తర్వాత జీతం పెంచుతాను అన్నావు, మరి జీతం పెరిగిందమ్మా అన్నావు.
లక్ష రూపాయలు అన్నాడు, ఇప్పుడు లక్ష అయిందా లేదా?
లక్ష రూపాయలు అయిందమ్మా, అయింది.
నా తప్పను, మాట ఇస్తే మాట తప్పను, చేతి పెట్టేదాన్ని.
దా.
క్యాన్సర్ అందరికీ బాగా మేలైందే, మంచిదైంది అని చెప్పి వచ్చినాం.
నీకేం క్యాన్సర్
మా మా అమ్మకి
ఇదో ఇదో గట్ క్యాన్సర్
బ్రెస్ట్ ట్యూమర్ అయ్యి ఇదైంది దానికి హాస్పిటల్ అంతా చూపిస్తున్నాను. ఆమెకి ఇక్కడ అమ్మోళ్ళు బాగా చెప్తారు అనే దానికి ఇక్కడ
ఆయుర్వేదిక్ ఇస్తూ ఉంటాము. బ్లడ్ వస్తూనే ఉంది మెల్లగా.
పెట్టొస్తుంది.
వస్తాం.
దాన్ని మీరు ఏం చేస్తామంటే ఆ చెండువాకు పిలియకుండా వేసి, చెండువాకు పిలియకుండా పసుపు దంచి బట్టలు పిండాల. దాంట్లో నుసి పురుగుంది, దాంట్లో నుసి పురుగుంది,
మీరు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఉందా లేదని తెలుస్తుంది.
దాంట్లో నుసి పురుగుంది. ఆ పురుగు పోతే ఆ క్యాన్సర్ కంటే బాగా అవుతుంది. దాంట్లో పురుగు నుసి పురుగు ఉందంత సన్నగా బీళ్ళు పురుగు ఉన్నట్టు నైస్ నైస్ పురుగు ఉంది దాంట్లో.
అది రెండు ఉంది, ఏడు ఒకటి ఇటు.
అది రోసుకైంది.
రొస్కలు అయినాయా?
అయింది అయింది.
ఏంది
అదే రస్క్ అయింది అంటారు కదా అది.
ఈడ రిస్క్ అయిందా?
అది నాకెట్ట గుర్తు? ఆ నువ్వు ఈ విధంగా తెచ్చింది మళ్ళీ ఈ పోతున్న దెయ్యాన్ని నాకెట్ట గుర్తు?
అవును సార్.
అయితే నేను డాక్టరా?
లేదు సార్, మీకు తెలుస్తుంది కదా సార్.
మీకు తెలిసిన దానికే మేము వచ్చాము.
అమ్మోళ్ళు చె- చెప్తారు అని వచ్చినాయి సార్.
మీరు ఈ విధంగా వచ్చింది గుర్తు. గడ్డ పగిలింది, సీం కాస్తుంది, ఇవన్నీ నాకెట్ట గుర్తు? బాగైతే శివుడికి అభిషేకం అనండి.
శివునికి అభిషేకం పాలు.
అభిషేకం బాగైనా మీరు ఆ చెల్ల చూసి క్యాన్సర్ బాగా మీరు క్యాన్సర్ బాగా చూసి వచ్చినా మీరు, అవునా కాదా?
అవునవును. అవును సార్, చూసి
ఈ పాపది కూడా అదే కదమ్మా.
పసుపు చెండు బాకు ఎవరికైనా కానీ గాయం ఉంటేనా చెండు బాకు పిల్లేగుండు పసుపు దానికి పసుపు పిండాల.
పిలేగుండు వాసన గుండునా మనం బట్టలలో పెట్టుకుంటాం చూడు వాసన వచ్చేది.
మనం బాత్రూమ్ లేకపోతే మనం బాత్రూమ్ మీకు తెలియకుండా వాళ్ళు మీరు చెప్పండి. నిన్న
మేలు చేస్తాను.
కడుపు కదా పూర్తి సేవ చేసినాడు.
ఎత్తేసినాడు ఎత్తేసినాడు ఎత్తేసినాడు.
డాక్టర్ అగ్గుతో ఊరుకుతో చేసినాడు.
అవును.
నువ్వు ఈ అమ్మ గురించి నువ్వు ఉద్యోగం కూడా బాగా
మాట్లాడతానక్క.
అన్నాడు.
అయింది.
ఉన్నాను చూసుకొని నమ్మకం లేదు అన్నాడు.
కరెక్ట్.
నిన్న కొన్నాళ్ళు తొమ్మిది రోజులు మేకపాలు కంటే వినండి. మేకపాలు ఆ కడుపుకి తొలిచా నీళ్ళ తొలిచాకేసి జయ హనుమాన్ తొలిచాకింది. జయ హనుమాన్ తొలిచాకింది. మా పిసికి నీళ్ళకింది కడుపులేకింది. పైన కడుపుకు కడుపు ఉబ్బరంకి ఆకు దంచి జయ హనుమాన్ ఎక్కండి.
సరే. తులసాకు.
తొలిచాకు కడుపులేకింది ఇచ్చి ఆకు నలిచి జయ హనుమానం అని తిక్కండి.
ఓకే.
ఉండు కప్పుడు పోయింది ఆకులేకి.
సరే.
ఆ కడుపు బురుగుంటుంది, కడుపు బురుగు ఉంది ఉందా లేదా?
అవును అవును.
ఉంది ఉంది ఉంది.
డాక్టర్ కాదన్నాడు,
కడుపు అన్నారు.
అవును అన్నారు.
లాస్ట్ స్టేజ్ అన్నాడు
అవును
కరెక్ట్ సార్.
అని చెప్పాలి. ఊరికే కాదు ఏనా అని చెప్పాలా?
అన్నారు.
అక్కడ నా మీదకి నమ్మకం డైలీ నిమ్మపండు యాపసం తింటుంది. డైలీ
నిమ్మపండు.
యాపసం నిమ్మపండు తింటుంది డైలీ. ఆ క్యాన్సర్కి ఇడిగా ఎవరికి క్యాన్సర్ ఏర్పడితేనా ఎక్కడైనా ఎక్కడ ఆ జిల్లాలో ఎవరికి ఆ ఊర్లో ఎక్కడైనా కానీ నిమ్మపండు యాపసం తినండి. క్యాన్సర్ ఏర్పడినారు ఎవరైనా కానీ సరే ఎవరైనా తినచ్చు. క్యాన్సర్ తెలిస్తేనా డాక్టర్ చెప్తేనా డైలీ నిమ్మపండు యాపసం తినండి. ఆయనకి ఇరగడా క్యాన్సర్ పై ముందు పోదు, దాన్ని చంపేస్తుంది. దాంట్లో క్యాన్సర్లో ఎన్నో తొంభై తొమ్మిది ఉన్నాయి. క్యాన్సర్లో తొంభై తొమ్మిది ఉన్నాయి. యాపసం వాడండి. ఏమో బాగా అయితే బాణకుండతో తిప్పుతామనండి గుడి చుట్టూ అట్లా అనుకోండి.
చెప్తాను సార్.
కానీ మీకు ఎటు చిక్కింది నమ్మకమేనా?
మాకు పాప కట్ల వచ్చి బస్ స్టాప్లో చెప్పిందన్నమాట.
ఏం చెప్తున్నా బాబా?
ఇంత చెప్తుందట చిన్న పాప. ఇంత పాప
అంత బాబా ఏం చెప్పింది?
ఈ ముత్యాలమ్మ గుడికి పోండి, ఈడ జీ జీ కొట్టాల దగ్గర మూడు నెలల లోపల మేలవుతుంది అని చెప్పిండు.
ములుగుకే మళ్ళీ బాబా ఇక్కడ చెప్తాడు బాబా ఏడండి
అక్కడ కూడా బాగా
ఎదుట్లాడా ఎదుట్లాడినారు వీళ్ళు,
ఎదికినాం, చిక్కలే చిక్కలే
ఇది
ఎదుట్లాడినారు బస్ స్టాప్లో ఎదికినారు.
ఎదికినాము, చిక్కలేదు
చిక్కింది ఆ పాప,
చిక్కలేదా?
చిక్కలే
చిక్కలేదు ఆ పాప.
ఏం చెప్పింది?
చెప్పింది, వెళ్ళిపోయింది అంతే. ఇంక చిక్కలేదు, మళ్ళీ తిరిగినా చిక్కలే.
ఏం బాయ్?
స్వామి.
ఎలా మావా ఏడా?
పోండి అతాకి ఖచ్చితంగా మేలవుతుంది, మూడు నెలల లోపల మేలవుతుంది, ఖచ్చితంగా మేలవుతుంది అంటానని ఆయన హాస్పిటల్ ఏం చెప్పినారంటే అయ్యలేదు ఇంకా అన్నారు, ఉన్న నల్ల భూ పెట్టండి అని చెప్పినారు అని చెప్పు స్వామి అని చెప్పు స్వామి.
అయితే.
దానికి ఆ పాపకు అట్లా ఇట్లా కూర్చోంటే మేము పోతే బస్ స్టాండ్లో కూర్చోనేకి ఏం బాగలేదమ్మా అంటే నా బిడ్డను అడిగితే క్యాన్సరు మా అమ్మకి రెండేళ్ళు అవుతుంది అని చెప్పు స్వామి. ఇటు జీ కొట్టాలతో పోయి ముత్యాలమ్మ గుడికి పోతే మేలవుతుంది, నీకు మూడు నెలల లోపల మేలవుతుంది అని చెప్పు స్వామి.
నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడద్దు. నా దగ్గర క్యాన్సర్ భయపడద్దు, ధైర్యంగా ఉండు. నేను చెప్పిన వాడు తొలి చాకు నీళ్ళు జయ హనుమాన్ తాగు, జయ హనుమాన్ జయ హరిరాంజన అని తిను.
జై
తొలి చాకు తిను, నీ తాగు, తొలి చాకు తిను, జయ హనుమాన్. నా దగ్గర నువ్వు మర్యాద పెట్టుకోవద్దు, నా దగ్గర క్యాన్సర్ ఉంది క్యాన్సర్ ఉంది. నువ్వు ధైర్యంగా ఉండవు. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావు అంటే నీ దగ్గర కాయలు తింటావు, నువ్వు ఖచ్చితంగా తింటావు.
బువ్వ తినే.
నిమ్మకాయ సపరించు, నిమ్మకాయ వరకు సపరించు, అన్నం తింటాను.
సరే సార్.
నిమ్మకాయ సపరించు, పద్దెనిమిది ఎత్తని ఆ పద్దెనిమిది నిమ్మకాయ తినిపి మళ్ళీ భూ తినాలంటే నిమ్మకాయ సపరించి ఉడక అన్నం తిను. గంజి గంజి తప్పని ఫస్ట్ ఉప్పేసి గంజి, ఉప్పేసి గంజి తప్పని ఉప్పు ఏంటి రాగంజి ఆ పని చేయి.
సరే సార్. సరే సార్. రాఘవ్.
తీసుకొని పోయి పెడితే నా కొడుకు బతికితే కనుక నా శక్తి ఉన్నది నీకు ఈ గుడికి నేను పెడతా.
డాక్టర్ ఏమన్నాడు? డాక్టర్ ఏమన్నాడు?
వాళ్ళు స్టేట్మెంట్ చేస్తారు. ఇప్పుడు ఒకటి దాటింది వారం, రేపటికి వారం ఒకటి దాటిపోయింది. నాకు నమ్మకం లేదు, నీకు నీ నాకు నీ మీద నమ్మకం వచ్చింది.
డాక్టర్ ఏమన్నాడు? ఏం కాదని చెప్పినాడు?
ఏ వా ఏందో పెరాల్సి ఉన్నాడు, తలకు కట్టినది పెరాల్సి అని.
ఇది దంచు, ఈ మూడు దంచి నూనె చేసి తనకు జయ హనుమాన్ అంటే జయ అంటే దానికి ఇది బాగా కావాలంటే ఆ దీపం ముట్టించి తొలిచాకు నీళ్ళకేసి ఆ నెట్టికంట ఆంజనేయ గోవింద గోవింద నెట్టికంట ఆంజనేయ గోవింద అని నీళ్ళు తప్పదు
నీళ్ళు
అని దీపం ముట్టించేది. ఆ దీపం వెలుగుతాడు, దీపం మీద ఆ గ్లాసు తొలిచాకు నీళ్ళకేసేది, ఆ దీపం మీద గ్లాస్ తిప్పేది. జై నెట్టికంట ఆంజనేయ గోవింద గోవింద నెట్టికంట ఆంజనేయ గోవింద గో గోవింద అని ఈ గ్రహం పోతుంది. మాట కూడా వస్తుంది. మాట సరిగ్గా ఉంది, మాట సరిగ్గా లేదు.
లేదు.
మాట
అడుగు.
ఈ మాట లేదు, ఈ మాట వస్తుంది. మీరు ఏం చేయాలంటే చింతపండు అర్ధ కేజీ చింతపండు ఏం చేస్తామంటే, మీరు ఈ మాట రావాలంటే అర్ధ కేజీ చింతపండు తీసుకో, ఒక కాలు కేజీ జీలకర్ర తీసుకో, కాలు కేజీ బెల్లం తీసుకో, కొంత ఉప్పు తీసుకో, అంత దంచు, దంచి పుల్ల పెట్టి దినం పుల్ల పెట్టి చప్పినీళ్ళ మాట రావాలంటే ఇది
జీలకర్ర చింతపండు, బెల్లం, ఉప్పు
ఒకటి, రెండు, మూడు, అన్ని దంచాల. దంచి పుల్ల పెట్టిన ఇంత దినం ఇంత ఉంటా పుల్ల పెట్టితే
లాలీపాప్ మాదిరి.
లాలీపాప్ మాదిరి.
ఇది మాట వస్తుంది. ఈ మాట వచ్చినాక ఆయన సంగతి చెప్పిన మీరు ఇలా మీరు ఏం మాట్లాడు?
ఏంటిది
అమ్మ లక్షణంగా జనుకుంటే నేను చేపిస్తా.
నువ్వు అనుకో అంతే, నువ్వు జరిగినా అక్కడ బాగా బాగా కాదు కదా అని సంగతి
అనుకో ఇప్పుడు అనుకో.
బాగుండాలా.
నువ్వు నాకు చింతపండు బెల్లం పుల్ల పెట్టి దంచి ఇయ్యండి సపరింది. ఆ మాట తొలిచాకు నీళ్ళకేసి ఇరవై ఒక్క రోజు నెట్టుకంటే ఆయన దీపం తిప్పి నీళ్ళు ఇండి కొడుకైనా కదా.
అయినారు.
ఇప్పుడు నీకు ఉద్యోగం గురించా? మరి ఉద్యోగం కొ- కొ- కొడుకైతే అయినా వాళ్ళు వాళ్ళు చూసి నువ్వు వచ్చినావు, చూసినావు. నువ్వు ఉద్యోగం గురించి వచ్చినావు ఇప్పుడు, అవునా కాదా?
అవును.
మా ఉద్యోగం అయితే ఫస్ట్ నాది కదా అని తలకొచ్చు. ఫస్ట్ నాది పో.
ఏమన్నావు కదా, ఆడ నిమ్మకాయ ఇచ్చిన ఒకటి, నిమ్మకాయ పూలు ఇచ్చినావు. ఉద్యోగం కావాలా మొగుడు కావాలన్నావు. నీకు మొగుడు అంటే నీకు పెళ్ళి పెళ్ళి అవుతుంది. మొగుడు వద్దులే ఉద్యమం కావాలనుకుంటే ఆ అమ్మాయి ఏం చెప్పింది, అమ్మాయి నాకు ఉద్యమం వద్దు, ఉద్యమం కావాలా నువ్వు ఇస్తావా, తర్వాత నాకు మొగుడు కావాలని చెప్పింది. అదే కానీ అన్న మేము ఖాయం అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, అంత అయిపోయింది. ఏం చెప్పినావు, వాడి బియ్యము చీర ఒక ఫైవ్ హండ్రెడ్
ఆ, పోయి
ఇప్పుడు అయ్యమ్మ గర్భ గర్భవతి
నిలబడింది సంతానం. అవును, నా లెక్క.
పడింది ఆయన కూడా.
మన బల్లాడ నాకంటే గుర్తు బల్లాడ పడుతుంది.
నువ్వు ఉన్నావు కదా కూడా.
పైకి ఎక్కకు రాదు.
చెయ్య మా పైకి రావాలి.
అప్పుడు ఒక ఫస్ట్ వచ్చినానా మూడే వారం మీద వచ్చినాక అస్సలు వేసేకి వస్తాం లేదు. ఇటు వచ్చినాక ఓడే బాగా ఫస్ట్ వచ్చినప్పుడు ఇటు వచ్చినాక బాగా అయింది అంత. ఓడే పరిఆడుతున్నాను, కూర్చుంటాను, లేస్తాను. ఈ చేయటి పని చేసేకి రాదు. బాగా అయింది ఎవరంతా రెండు కాళ్ళు బాగా అయినవే, ఓడాడకు వస్తుంది.
ఇటు మీరు
ఇప్పుడు ఏం చేయటం లేదు, ఇట్లా ఇట్లా ఏలుబట్లు ఆడు ఇట్లా.
ఆ, మన ఇడ్లీ మూడు ఇడ్లీ తినేసి అదే ఆ చెయ్యి పడిపోయి చెయ్యి ఇడ్లీ తిన్నాడు.
అదే మీరు అన్నారు అదే.
మరి ఇడ్లీ తింటాడు.
నీ మహిమ నువ్వు ఉన్నావు. ఆ? నీ మహిమ ఎక్కడ మాకు మాకు కనపడేటట్టు తెచ్చుకొని ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నావు. అంతేగాని మీకు ఇన్ని పిచ్చి పడితే ఇంక మేము
ఉండే ఇట్లా మైలు పోతుండే ముసలాయమకి, అగాడు ఉంది చూడు, ఆడ ఉంది కూర్చొని ఆయమ్మకి. ఆయమ్మ క్రిస్టియన్, యేసు ప్రభులకి చేయండి అమాస రోజు పెద్ద హాస్పిటల్లో ఆయన చేసుకుని ఉంటే చేసుకుని ఉంటే ఆయమ్మ క్రిస్టియన్ నమ్మదు మనల్ని. నమ్ముకోకుండా కూడా నమ్మల్లమ్మా ముత్యాలమ్మ నమ్మితే నీకు బాగా అవుతుంది ఆయమ్మకి చెప్పినాను. చెప్తే బాగా అయింది నాకే.
నువ్వు వేసి తిరిగినావు కదా,
దేశం బట్టి
దేశం తిరిగినావు కదా,
దేశం బట్టే అగా తల్లిని నమ్ముకుండా నాకు బాగా ఇంటి థైరాయిడ్ బుద్ధ బుద్ధులాడుతూ ఉంటే నాకు మూడేళ్ళు మా మైలు వయసు కదా పోయి అట్లా పోయింది.
ఎక్కడ ఏమన్నా
నాకంతా ఇటుకొచ్చినాక ఈ తల్లికి నాకు బాగా అయింది.
మరి ఆ బుక్ ఏమిటి?
నేను ఒక మొక్కు నా బిడ్డ పారేస్తే
బుక్ వేసి బుక్
నా కొడుకు పారేసినాడు.
ఏమనేసి
యాడ పారేసినాడు మొక్కిచ్చి ఇంత ప్రసాదం తెచ్చి పెట్టి ఇదంతా తినాలి నువ్వు అని అంతా తినేస్తే నాకు అన్నం అనేది ఒగ్గుతుండలేదు. ఇప్పుడు ఆమ్ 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 అంటే
అందుకే యేసు పీక్కోవాలని మమ్మల్ని మీకు అంటే మమ్మల్ని పీక్కుంటే మా యేసు నమ్మండి, మా యేసు అని మమ్మల్ని అందరూ గుంజుకుంటారు కదా, మేమెందుకు గుంజుకోకూడదు?
మరి నాకు అన్ని కొరకు తీసావు అమ్మయ్యా, మా కోరికలన్నీ నెరవేరినాయి అమ్మయ్యా.
అట్ట కాదు, వద్దు వృత్తి వాళ్ళది.
ఏం లేకుంటే ఏం లేదు,
రాళ్ళ ముక్క తండ్రి, గుండె ముక్క తండ్రి,
చచ్చిపోతా ఉంటే ఈ తల్లి కాబట్టి
కానీ మీ యేసు దాంట్లో చర్చిలో పడతా పాట పాట
నాకు రావు. సైతాన్ నన్ను పడేసి
దిన్నం యాపసాన్ని డైలీ తిన్నాం, ఏం కాదు. ఆడి ఉన్నారు అందుకే తిరిగింది. లే ఆ స్వామి వర్షం వస్తుంది చెప్పిపోయా, లే ఖచ్చితంగా పడింది. ఆ స్వామి కాదు, ఆడి ఇన్నోళ్ళంతా ఆ స్వామి ఏం చెప్పినాడు, లే అన్ని జరుగుతున్నాయిలే, ఎలక్షన్ అంటే ఎలక్షన్ జరిగినాయి, ఏం చెప్తే జరుగుతా స్వామి చూసి కొండకట్టున్నాడు.
నేను అందరూ చెప్పినా, చెప్పిపోయాను.
ఆ స్వామి ఏం చెప్తే జరుగుతుందా అని హెచ్చరికింది. ఇప్పుడు ఆడి
హెచ్చరికింది. ఇంకా అందరూ చెప్పినా నేను చెప్పి పోవడం అంటే వర్షం వచ్చింది అది.
హెచ్చరిక కాదు అది, సంతోషపడాలి జనాలు. చెప్పిన మాట కరెక్ట్ అయింది, ముత్యాలమ్మ చెప్పిన మాట కరెక్ట్ అయింది అని సంతోషపడాలి. హెచ్చరిక ఎందుకు అవుతుంది?
ఇప్పుడు తిరిగి కనపడుతున్నా గుర్తుడు తిరుగు తిరిగి మీరు మీ మసీదు ఎట్లా చదువుతా వెనక పక్క కూర్చున్నా గుడి వెనక చదువుకో కొంచెం చదివచ్చి పని కూర్చో.
మళ్ళీ హెచ్చరికే కదా.
మీ గోడకి ఎలా చదువుతావు మసీదు వదిలేసుకో టోపీ పెట్టుకొని నువ్వు ఆ గోడకు ఆ గోడకి చదవాలి వెనక పక్క మొండి గోడకి. ఇప్పుడు ఏమంటా వర్షం అనేక ఉంటారా ఆ ఏరియాలో?
అంతా అనుకుంటే బుజ్జి నేను అందరం అనుకుంటే
ఏమని
ఆయమ్మ చెప్పిపోతేనే వర్షం వచ్చింది చూడు అని రాత్రి తొమ్మిది గంటల వరకు కూర్చొని వాడే అందరూ చెప్పుకుంది. మేమంతా కూర్చొని కదా ఏడెనిమిది మంది ఎలక్షన్ కానీ చెప్పి కరెక్ట్గా చెప్పినావు.
ఎలక్షన్ కూడా ఎలక్షన్ కూడా ఏమని ఏం చెప్పినా
వచ్చేది ఇట్లా కదా చంద్రబాబు నాయుడు జగన్ పోతాడంటే అట్లే వచ్చినాడు.
ఏంది ఏమని
నువ్వు చెప్పిపోతీవి కదా చంద్రబాబు నాయుడు వస్తాడని, అట్లే వచ్చినాడు.
జగన్ ఏమన్నాను
జగన్ ఓడిపోతాడు అన్నావు, మళ్ళీ ఏదో మూడేళ్ళ కన్నా అది ఏదో మనకు అర్థం కాలే.
అర్థం కదా పని కాదు అని చాలా ఇల్లు పోతున్నా. మీరు కనుక్కోలేకున్నారు, మీరు చిక్కుకున్నారు, వా వాడి పొద్దు మీరు నాకు ముక్కొని తల కొట్టి మీ కోరిక ఏందని కానీ మీ ఇంటికి వస్తాను, అందరు ఎవరింటికి వచ్చింది చెప్తాను. సన్న పాప రూపుతో అకే అసలు ఇంట్లోకి వచ్చి కానీ ఇటు సన్న పాప రూపుతో ఇంట్లోకి వస్తాను. అందరు బాగా గుర్తుపెట్టుకోండి. నన్ను కొలిచేవాళ్ళు ఇల్లు.
అట్లా అంత పాపతో
ఇప్పుడు వారి పొద్దు అయింది.
ఏం చెప్తాంది?
మీరు అనుకోని ఇంత బండాలు కట్టుకొని తొక్కలు అంటే కలుపుకోవచ్చు. బండాలు ఇంతే కలవాలా, ఇంత కలవకూడదు, ఇంతే కలవాలి. మనం పసుపు కుంకుమ కలుపుకోవచ్చు దాంట్లోకి.